నా పేరు వాణి. నేను రెండు వేల పదిహేడులో ధ్యానంలోకి వచ్చాను. మా అమ్మోళ్ళ ఇంటికి ఎక్కువ ఆదివారాలు వెళ్తూ ఉండేదాన్ని. మా అమ్మమ్మ వెంకరత్తమ్మ ద్వారా అంటే ధ్యానం జరుగుతుంది వెళ్దామని అనుకొని రాజక్కతో అంటే నేను అంతకుముందే వెళ్తున్నాను ఒక వారం క్రితము అన్నది. ఇంకా రాజక్క నేను ఇద్దరం వస్తూ ఉండేవాళ్ళం ధ్యానము. ఇక్కడ సాయిబాబా గుడిలో వెంకటేశ్వర సారు ధ్యానం చెప్తున్నాడని తెలిసింది. అందువల్ల వచ్చి ప్రతిరోజు ధ్యానం, ప్రతి వారము క్లాసులు జరుగుతూ ఉండేవి. వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఈ ధ్యానానికి రాకముందు నాకు అంటే గ్యాస్ స్టవ్లు, పిక్కలు పట్టేయటం, అంటే ఫైల్స్ ఉన్నాయి, వాటికి ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ వచ్చాయి. అందువల్ల నాకు బాడీ సహకరించాలి ఎక్కువ ధ్యానంలో కూర్చోవాలంటే ఐదు నిమిషాలు కూడా. దీని అమ్మ ధ్యానం వద్దనుకొని నేను మానేద్దాం అనుకున్నా. అవన్నీ మళ్ళా పనుకొని చేసుకోవచ్చు, ఎట్లా కుదిరితే అట్లా పనుకోనో కూర్చోనో ఏదో ఒక విధంగా చేసుకోవచ్చు అన్నారు. సరే అన్ని విధాలా ప్రయత్నించా. సాధనంలో పనులు సమకూరు త్వరలోన అంటారు కదా, అట్లాగా సరే ఐదు నిమిషాలు పది నిమిషాలు పెంచుకుంటా వచ్చాను. ఇంకా అట్లా ఇప్పుడు మూడు నాలుగు గంటలు కూడా కూర్చొని చేయగల, అంటే అనారోగ్య సమస్యలన్నీ నాకు క్లియర్ అయ్యాయి. అందువల్ల ఎక్కువసేపు కూర్చొని ధ్యానము చేయగలుగుతున్నాను. ఇక్కడికి అంటే ఇక్కడ పత్రి సారు శంకుస్థాపనకు వస్తున్నారని అప్పుడు వచ్చాము. ఇక్కడ భూమి పూజ జరిగింది, అప్పుడు ఇక్కడికి వచ్చాము సార్ వస్తున్నారన్నప్పుడు. శాకాహార ర్యాలీలకు కూడా పాల్గొనే వాళ్ళము. అది మా సార్కి నచ్చక ర్యాలీలోనే ఒకసారి వచ్చి తీసుకొని వెళ్ళాడు. ఇంక అప్పటి నుంచి కొన్ని రోజులు ధ్యానము ఇంట్లోనే, అంటే మానలేదు, ధ్యానం గొప్పతనం తెలుసుకున్నదని నేనైతే ఇంట్లోనే చేసుకుంటున్నా. ఇప్పుడు నలభై ఒక్క రోజు ధ్యానం చేసుకోనాటికి పిరమిడ్లోకి ఆయనే పంపిస్తున్నాడు ఒప్పుకొని. పిఎంసి ఛానల్ వారికి, పితామహ పత్రిజీ గురువు గారికి, వెంకటేశ్వర సార్ మాస్టర్కి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.